హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దు పొద్దున్నే మంచు అయితే బాగా కురుస్తుందండి ఇక్కడ మా ఇంటి దగ్గర. బాగా చల్లగా చలిగా కూడా ఉంది. చలిగాలి బాగా వేస్తుందన్నమాట. ఇక్కడైతే సూర్యుడు కూడా ఇంకా బయటికి రాలేదు. ఈ మంచు తెరల్లోంచి లోపల దాక్కున్నట్టున్నాడు. టైం పడుతుంది వచ్చేసరికి. నేనైతే పొద్దుటే తెల్లవారుజామున 4 గంటలకే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, ముగ్గులు పెట్టుకుని, పూజ దగ్గరికి రెడీ అయ్యి, ఇవన్నీ రెడీ చేసుకుని పూజ దగ్గర పెట్టుకుని, అమ్మవారి తులసమ్మ దగ్గర పూజ చేసుకునే టైంకి ఇప్పుడైతే మార్నింగ్ 6 అయిందనమాట. ఈ పువ్వులన్నీ నేను పొద్దుటే 5 గంటలకే కోసుకొచ్చేసాను. ఇప్పుడిప్పుడే విడుస్తా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను ఇవి. అవైతే గులాబీ రంగు మందారాలు అయితే ఇంకా విడవకుండా మొగ్గల్లానే ముడుచుకుపోయి ఉన్నాయి చలిగాలికి. ఇప్పుడైతే నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంత పొద్దు పొద్దున్నే ఎందుకు లేచావు అక్క అని అంటారా? నిన్న మీకు చెప్పాను కదా ఈరోజు మేము మద్ది దగ్గరికి వెళ్తామని.
ఇక్కడ పెట్టి చూపి.
ఈరోజు శనివారం కాదు కదా ఆదివారం అంటారా? ఇదైతే నేను నిన్న పోస్ట్ చేయాల్సిందండి వీడియో ఇది. నిన్నైతే అస్సలు ఖాళీ లేదండి, అందుకనే పోస్ట్ చేయడం అవ్వలేదు, ఎడిట్ కూడా అవ్వలేదు. ఈరోజు పొద్దుటే మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను తులసమ్మ దగ్గర అయితే పూజ చేసేసుకుని మద్ది దగ్గరికి అయితే వెళ్దామని అనుకున్నాను అనమాట.
ఆపేనా?
లోపల మా వారు పూజ చేసేస్తున్నారు, నేను తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదా నేను శుక్రవారం శనివారం కూడా పూజా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తానని. నిన్న చేయడం అవ్వలేదండి, ఏమనుకోకండి. ఒక్కొక్కసారి అటు ఇటు అయినా సరే నన్ను క్షమించేయండి, ఓకేనా? అయితే ఈరోజు శనివారం ఇంకొక ప్రత్యేకత ఉందండి, శని త్రయోదశి. ఈరోజు త్రయోదశి ఎప్పుడో వస్తుంది కానీ శనివారంతో వచ్చిన త్రయోదశి శనిదేవునికి చాలా ఇష్టం అండి. ఆ రోజు శనీశ్వరునికి తైలాభిషేకం కానీ నువ్వుల అభిషేకం కానీ చేయడం, ఎవరికైనా బ్రాహ్మణులకి నువ్వులు దానం ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తే స్వామివారికి చాలా ఇష్టం అంట. ఇంటి దగ్గర పూజ అయితే ముగించేసుకుని మేము మద్ది దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. అయితే శనికి తైలాభిషేకం చేయాలంటే అందరూ చేయడం అవ్వదండి. మనం బ్రాహ్మణుని కనుక్కుని ఎవరెవరికైతే దోషాలు ఉన్నాయో, ఎటువంటి దోషాలు, దాన్ని బట్టి అభిషేకం చేయడం అనేది అవుతుంది. అందరూ అయితే చేయకూడదు అనమాట, అభిషేకం చేయకూడదు శనిదేవునికి. శనిదేవుని అందరూ తిట్టుకుంటారండి, కానీ అసలు ఆయన చల్లని చూపు అయితే మన మీద ఉంటే అంతా మంచి జరుగుతుందనమాట. అలాగే శని త్రయోదశి నాడు శనివారం నాడు ఇలాగా శనీశ్వరునికి అభిషేకము, అర్చన అటువంటివి చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు శని త్రయోదశి కదా, అందుకని ఈరోజు కూడా చాలామంది అభిషేకాలు గట్టా అయితే చేసుకుంటారనమాట. మేము మద్ది దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ కూడా మంచు చాలా బాగా పడుతుందండి, ఎక్కువగానే ఉంది, చలిగాలి కూడా బాగా వేస్తుంది. నేను స్వెటర్ వేసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. సరే ఇంకా అలాగే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు చూసారా సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాడు కదా, ఎంత బాగుంటుందో ఇలా చూస్తుంటే అసలు. ఫైనల్గా మద్ది దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సూర్యుడిని అలా చూస్తూ ఉంటే అలా కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈరోజు శని త్రయోదశి అన్నాను కదండి. శని త్రయోదశి నాడు అబద్ధాలు చెప్పకూడదండి. అంటే ఎప్పుడు చెప్పొచ్చా ఈరోజు చెప్పకూడదని అంటారేమో. ఎప్పుడూ చెప్పకూడదు. ఎప్పుడూ చెప్పే అలవాటు ఉన్న వాళ్ళు ఈ రోజైనా మానేయండి, సరేనా? ఇంకా చాలా ఉన్నాయి శనీశ్వరుని గురించి చెప్పుకోవడానికి, అవన్నీ తర్వాత వీడియోలో అయితే మీకు చెప్తాను.
ఫైనల్గా మధ్య దగ్గరికి వచ్చేసాం కదా. ఇక్కడ మధ్య దగ్గరికి వస్తే నాకు చాలా ప్రశాంతతగా ఉంటుందండి. స్వామివారి దర్శనం అయితే చేసుకుని కాసేపు అలా ఆలయంలో కూర్చుంటే అసలు మనసు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ఉంటుందన్నమాట. అంతే ఎక్కువ శాతం ఇక్కడ రావడానికి నేను ట్రై చేస్తాను ఎప్పుడైనా సరే. ఇప్పుడు మధ్య దగ్గరికి ఎందుకు వచ్చారు అక్క అంటారేమో. మాకు ఇక్కడ 11 వారాలు మొక్కు అయితే ఉందండి. ఇదైతే లాస్ట్ వారం అనమాట, శనివారం. ఇక్కడ స్వామివారి దగ్గర ఏదైనా మంగళవారం కానీ శనివారం కానీ 11 వారాలు, వారానికి 27 ప్రదక్షిణాలు చొప్పున 11 వారాలు కంప్లీట్ చేసుకుంటే మనం ఏదైనా అనుకున్నది ఇక్కడ జరుగుతుందన్నమాట స్వామివారి దగ్గర. మంగళవారం అయినా పర్లేదు, శనివారాలు అయినా పర్లేదు, ఏవైనా 11 వారాలు చేయాలండి ఇక్కడ. మాదైతే ఇది లాస్ట్ వారం అయింది. ఎప్పుడో మాది స్టార్ట్ చేసి 4 నెలల పైన అయిపోతుంది. 4 నెలలు అంటే 5 నెలల పైన అయిపోయిందండి మేము స్టార్ట్ చేసి. అయితే ఈ రోజైతే ఎండ్ అవుతుందన్నమాట. ఇక్కడ ఆలయంలో దక్షిణ ప్రాకారాలు, పడమటి ప్రాకారాలు మీకు కనిపిస్తున్నాయి కదా. అక్కడ స్వామివారికి అయితే తమలపాకులతో అర్చన చేస్తారండి. ఇప్పుడు మనకు కనిపించే మండపం పెళ్ళిళ్ళు గట్టా చేస్తారు ఇక్కడ. స్వామివారి దగ్గర మొక్కుకున్న వాళ్ళు ఈ మండపంలో పెళ్ళిళ్ళు చేస్తారు. ఈ ఆలయం విశిష్టత చెప్పాలంటే చాలా ఉందండి. మొన్న నేను ఫస్ట్ మన వీడియో ఛానల్లో పెట్టింది వీడియో ఇదే కదా. మధ్య దగ్గర క్షేత్రంలో మేము పాలు పొంగించే వీడియో అయితే పెట్టాం కదా. ఎంత చెప్పినా సరే ఇక్కడ ఆలయం గురించి చెప్పడానికి చాలా విశేషాలు అయితే ఉంటాయండి. ఇంకానే మేమైతే ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాం అనమాట. అలాగా మా వారు కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నారు నాకన్నా. ప్రదక్షిణాలు అయితే పూర్తి అయిపోయినాయండి. 27 ప్రదక్షిణాలు కంప్లీట్ అయిపోయినాయి. ధ్వజస్తంభం దగ్గర చీటీ అయితే పెట్టేసి స్వామివారికి దండం పెట్టేసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈరోజు దర్శనం చాలా బాగా అయిందండి. స్వామివారికి అభిషేకం ఇంకా చేయలేదు, నిజరూప దర్శనం అయితే అయింది మాకు. అక్కడ దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ మద్ది చెట్టు మీకు కనిపిస్తుంది కదా, చాలా పెద్దగా ఉంది కదా చెట్టు ఇది, చూసారా ఒకసారి. ఇది ఎప్పటి నుంచో ఉందండి, అంటే పూర్వకాలం చెట్టు అనమాట ఈ చెట్టు అనేది. ఇక్కడ రాశివనము, నక్షత్రవనం అని వృక్షాలు ఉంటాయండి, అదే మొక్కలు ఉంటాయండి. రాశివనం అంటే మన పేరును బట్టి వస్తుంది కదా రాశి, ఆ రాశికి సంబంధించిన మొక్క. నక్షత్రవనం అంటే మన జన్మ నక్షత్రాన్ని బట్టి మనకు సంబంధించిన మొక్క అయితే ఉంటాయి, మొక్కలు ఉంటాయి. అక్కడ ఎవరి నక్షత్రాన్ని బట్టి ఎవరి రాశిని బట్టి ఎన్నిసార్లు ప్రదక్షిణాలు చేయాలి, ఏ మంత్రం చదవాలి అనేది అక్కడ ఆ మొక్క దగ్గరే బోర్డు రాసి పెట్టి ఉంటుందన్నమాట. ఆ మంత్రం చదువుకుంటూ అన్ని ప్రదక్షిణాలు చేస్తే మంచి జరుగుతుందని ఇక్కడ ఇలా ఏర్పాటు చేశారండి ఈ ఆలయంలో. ఇది మన జంగారెడ్డిగూడెంలో మధ్య దగ్గర వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఈ రెండు దేవాలయాల్లో అయితేనే ఈ రాశివనము, నక్షత్రవనము అనేది ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత నేను ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం అయితే చక్కగా అయ్యాయి.
ఇక్కడ లోపల స్వామివారికి నివేదించిన నైవేద్యం అయితే ఈరోజు పంతులు గారు ఫస్ట్ మాకే పెట్టారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మధ్యాలయంలో 11 వారాల ప్రశ్నలు ఎందుకు చేశామంటే, ఇక్కడ ఎవరికైనా సరే అష్టమ శని, అర్ధాష్టమ శని, మధ్యమ శని, శనిదేవునికి సంబంధించిన దోషాలు, శని దోషాలు ఏవైనా సరే 11 వారాలు 27 ప్రదక్షిణాలు చేస్తే అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. మాకు ఒక పంతులు గారు ఇలా ప్రదక్షిణాలు చేయమని చెప్పారు. ఎవరో కదండి, మన మధ్య క్షేత్రంలో ఉండే పంతులు గారు. ఆయన చెప్పడం వల్ల మేము ఈ మొక్క అనేది కంప్లీట్ చేసాము. 11 వారాలు కంప్లీట్ చేసాము. ఫైనల్గా అయితే అన్ని దర్శనాలు అయిపోయినాయి. మేము ఇంకా ప్రసాదం తీసేసుకుని ఇంటికి బయలుదేరిపోయాము. ఇక్కడ రాజగోపురం కనపడుతుంది కదండి, ఇక్కడ పావురాలు ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఎప్పుడు పావురాలు అలా తిరుగుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది చూడడానికి. ఓకే, ఫైనల్గా మీకు వీడియో అయితే నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.